ఎసెన్షియా ప్రమాద బాధితుల్ని విశాఖ మెడికవర్ ఆసుపత్రిలో పరామర్శించారు CM Chandrababu నాయుడు. ఐసీయూలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులతో మాట్లాడారు. ధైర్యంగా ఉండాలని, ఏమీ కాదని ధైర్యం చెప్పారు. కార్మికుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ఫార్మా ప్రమాద ఘటన తీవ్రంగా కలిచివేసిందని చంద్రబాబు అన్నారు. గత ప్రభుత్వం వ్యవస్థల్ని నాశనం చేసిందని విమర్శించారు. వ్యవస్థల్ని బాగు చేసే ప్రయత్నంలో తామున్నామన్నారు. ఈలోపు ప్రమాదంలో 17 మంది చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు. ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
అరే లోగా అడ్డు ఉన్నాయి రే బాబు, లోగా రాదు ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనకెట్టు, డూమ్ వస్తుంది.
ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి, 26 మందికి మైనర్ ఇంజురీస్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో ఉండే సీరియస్గా ఉండే అందరినీ నేను కలిశాను. అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క 57 మందికి బర్న్స్ కూడా ఉన్నాయి. 57, ఒక అతనైతే 57% బర్న్ ఉంది. అతనితో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్కి ఒకటే చెప్పాను, ఇప్పటి నుంచి ఎన్ని రోజులైనా పర్వాలేదు, బెస్ట్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి.
అనే లోగో రాదు, ఎందుకు చేసుకో లోగో ఎట్టేస్తాను అడ్డంగా.
దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి 24% బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి 17% ఉన్నాయి, ఇంకొక అతనికి 10% ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే ఒక 7 మంది దాకా ఉన్నారు. 7 మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. కానీ అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్తో కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను, ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషలిస్టులు బట్టి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి.